Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. నన్ను బలపరచు అని అంది నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము. సొదొమ గొమొర్రా రాజుల యొక్క అపవిత్రమైన వస్తువులచే తన్ను అపవిత్రపరచుకొనుటకు అతడు నిరాకరించెను. అందువలనే అతడు ఒక నూలు పోగునైనను చెప్పుల వారినైనను రొట్టె ముక్కనైనను తీసుకొనుటకు ఒప్పుకొనలేదు. మనకు చాలా ఆకలిగా దాహముగా నున్నప్పుడు అనేక శోధనలు కలుగును. మన సమస్త అక్కరల కొరకు దేవుని నమ్ముకుని విషయంలో సందేహములు కలుగును. బోధకులు అనేకులు దేవుని సేవకులని పిలువబడువారు దేవుని సేవకులు కానే కారు. ఏదో ఒక విధమున అనేక వస్తువుల కొరకు భిక్షమెత్తుచుందురు. వారు భారతీయులైనను అమెరికనులైనను ఇంగ్లీష్ వారైనను ఏ భేదము లేదు. భారతదేశంలో భిక్షమెత్తుటకు పాత బట్టలు ధరించుదురు. కానీ ఇంగ్లాండ్లో మంచి వస్తువులు ధరించుకొని బూట్లు వేసుకుని రాళ్లనో లేక అగ్గిపెట్టెలనో లేక కలమునో లేక ఇట్టి వస్తువు ఏదైనా ఒకదాన్ని అమ్ముచున్నట్లుగా మార్గము ప్రక్కన నిలబడి ఉందురు. వారి నిజమైన పని వస్తువులు నమ్ముట కాదు. వారు డబ్బు అవసరతలోనున్న వారను సత్యము స్పష్టముగా నగుపడుటచే దయార్థ హృదయులైన మనుషులు ఒక అగ్గిపెట్టెను తీసుకుని 5 రూపాయల కాగితంను వారి చేతిలో నుంచి మిగిలిన డబ్బును వారినే ఉంచుకొనుమందురు. బహిరంగముగా భిక్షమెత్తుట నిషేధించబడినది. ఏది ఏమైనను అది భిక్షమెత్తుటయే. అదే రీతిగా కొందరు దైవ సేవకులు తాము దేవుని సేవించుచున్నామందురు. వారు ఒక ఉద్యోగమును లేక పై పదవిను పొందుటకు లోకస్తుల యొద్దకు వెళ్ళెదరు. లోక పద్ధతులను అవలంబించెదరు. వారి వివాహములకు కావలసిన డబ్బు నిమిత్తము చిన్నాన్న, పెదనాన్న, చిన్నమ్మ, పెద్దమ్మను నమ్ముకొనుచుందురు. సొదొమ రాజు ఇచ్చిన దానిని అంగీకరించి శోధనను అబ్రహాము తాళుకొనగలుగుటకు అతడు ఆత్మీయ ఆహారమును పొందెను. అట్లు బలపరచబడిన వాడే శోధన వచ్చినప్పుడు జయించగలిగెను. అనుదినము విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభును మనము తినవలెను, త్రాగవలెను. ఆయనతో ఇట్లు చెప్పుము: యేసు ప్రభువా, నీవు నా ఆహారము, నా పానీయము, నన్ను తృప్తిపరిచి నాకు అంతరంగిక బలమును అనుగ్రహించుము. ఈ దినమున నా మార్గంలో రానున్న శోధనను ఎదుర్కొనుటకు నన్ను ఆయత్తపరచుము. సొదొమ వస్తువులచే అపవిత్రపరచబడకుండా నన్ను కాపాడుము. నీయందు మాత్రమే నమ్మిక ఉంచుటకు నాకు సహాయం చేయుము. ఆయన నీ విశ్వాసమును ఘనపరచును.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.